హిందీ సినిమాలను కూడా మిస్ అవుతున్నాను. ఇప్పుడు ఈ ఇండియన్ ప్రాజెక్టు చేస్తున్నాను. ఆ సినిమా కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను అంటూ ఓ ఆంగ్ల మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో priyanka chopra చెప్పిన విషయం వైరల్ అయ్యాయి. ఈ బ్యూటీ నటించిన హాలీవుడ్ చిత్రం హెడ్స్ ఆఫ్ స్టేట్ ఇటీవల విడుదలైంది. ఈ చిత్రంలో ప్రమోషన్లో భాగంగా ఆమె ఇండియా ఇండియన్ సినిమాల గురించి కూడా మాట్లాడారు. ఇండియాలో రెండు వేల రెండులో నా తొలి సినిమా తమిళ చిత్రం తమిళన్తో కెరీర్ మొదలుపెట్టి ఎన్నో రకాల సినిమాలు చేశాను. ఎందరో ప్రతిభావంతులైన సినిమాలు వంతులతో సినిమా చేశాను. అందుకే ఈ సంవత్సరం ఇండియన్ సినిమా మహేష్ బాబు హీరోగా rajamouli దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాని నిర్దేశించి చేయడం చాలా ఆసక్తిగా ఉంది. భారతీయ ప్రేక్షకులు నాపై చూపించే ప్రేమ నాకెంతో విలువైనది. నాపై వారి ప్రేమ ఎప్పటికీ అలానే ఉండాలని కోరుకుంటున్నా అని priyanka chopra పేర్కొన్నారు. Hollywood singer, actor, music director Nick జోసెఫ్ని రెండు వేల పద్దెనిమిదిలో పెళ్లి చేసుకున్న ప్రియాంక ఆ తర్వాత భారతీయ చిత్రాలు ఎక్కువ చేయటం లేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు పూర్తి స్థాయిలో మహేష్ బాబు rajamouli కాంబినేషన్లో సినిమా నటించడం పట్ల ఆమె చాలా ఆనందంగా ఉన్నాను అన్నారు. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఏడు వేసవిలో విడుదలయ్యే అవకాశం ఉంది.